హలో నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజుల్లో అయితే పోరగాళ్లకు అంటే మటన్ సూప్లు, చికెన్ సూప్లు అని చాలా మరగబడ్డారు. కానీ మన చిన్నతనంలో అయితే ఈ విధంగా మన అమ్మ వాళ్ళు అయితే కిచెన్లో అన్నం వండేటప్పుడు తీసి ఇచ్చేవారు దీన్ని. సో దీన్ని అయితే గంజి అంటారు మామ తెలంగాణ భాషలో, మరి ఇంకే భాషలో ఏమంటారో నాకైతే తెలియదు. సో ఈ గంజి కోసం అయితే నేను చిన్నప్పుడు ఎన్నో దెబ్బలు తిన్నా మామ. మా మమ్మీ అయితే ఊకే ఏం తాగుతారు, ఇంత ఏం బాగుంటుంది అనుకునేది. కానీ దీని టేస్ట్ అయితే అసలు తెలియదు ఈ రోజుల్లో పోరగాళ్ళకైతే. మా కోడలికైతే ఒకసారి టేస్ట్ చేయించిన, చేసి అబ్బా ఏముంది మామ సూపర్ అన్నది. సో చూడండి గంజి అయితే ఇందులో ఏం లేదు మామ, జస్ట్ అన్నం వండేటప్పుడు అయితే దించుతారు. సో ఆ ఎసరు వచ్చినప్పుడు దించినప్పుడు కొంచెం అందులో ఉప్పు వేసుకొని కలుపుకొని తాగితే ఉంటుంది మామ. ఆహా, ఆ టేస్ట్ మాత్రం ఏది ఏది పని చేయదు. పక్కనే కర్రీ వండుతున్నారు, tomato pickles, sorry tomato curry, pickles అని గుర్తుకొచ్చింది, టమాటో కర్రీ వండుతున్నారు. సో టమాటో కర్రీ ప్లస్ అందులో చికెన్ ఫ్రై రెండు మిక్సింగ్ అయితే అబ్బా కాంబినేషన్ అసలు మామూలుగా ఉండదు మామ. మీలో ఎంతమంది తిన్నారో కింద కామెంట్ చేయండి. చూడండి మావాడైతే ఇగో చూసుకున్నారా, నా చేతులకి వెళ్ళి గుంజుకొని మరీ తాగుతున్నాడు, ఏముంటుంది ఎంత బాగుంటుందో అనుకొని. సో వీడిని అయితే నేను నార్మల్గా అయితే తిట్టను, కానీ వీడు చేసే కోతి పనులకే నేను అంటాను కోతి నా కొడుకని. సో చూడండి వీడు నార్మల్గా అయితే ఏం లేదు, ఇప్పుడు చూడండి ఎట్లా అంటాను, నా చేతులకి వెళ్ళి గుంజుకొని తాకుండా మరి నన్నే ఎక్కిరిస్తున్నాడు కోతి నా కొడుకు. సరే మామ ఉంటా, మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.